కువైట్ లో కెల్లా అతి పెద్ద ఊరు ఇదే. కొత్తగా కడుతున్నారు చూడండి, ఇంకా పూర్తి కాలేదు. ప్రస్తుతానికైతే ఒకటే సూపర్ మార్కెట్ ఓపెన్ చేశారు. ఈ సూపర్ మార్కెట్లో మా కంపెనీ నీర్ ఎక్స్పైర్ ఉన్నాయంట, దానికోసం వచ్చాము. నాకు తెలిసి వేరే ఒకటి ఉంది కొత్త సిటీ, సబాల్ అహ్మద్ సిటీ, అది పెద్దది అనుకుంటున్నా, కానీ దానికంటే ఇది పెద్దదంట. ఇంకా అది పూర్తి కాలేదు, ప్రస్తుతంగా అయితే కడుతున్నారు. అన్నీ కొత్తవి మొత్తం అంతా, ఇంకా ఓపెనే కాలేదు అసలు. సరే లోపలికి వెళ్ళి ఎలా ఉందో సూపర్ మార్కెట్ చూద్దాం పదండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇదే లోపల సూపర్ మార్కెట్ లోపల ఎదురుగా చూడండి కువైట్ రాజు గారి ఫోటో ఉంది. ఆయనే కువైట్ రాజు. చిన్నదే ఇది, పెద్దదేం కాదు, చిన్నదే. కాకపోతే అన్నీ దొరుకుతాయి. ఎందుకంటే సిటీకి ఇది కూడా దూరంలో ఉంటుంది. సిటీ నుంచి ఇక్కడికి రావాలంటే ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది దూరం. ఈరోజు అయితే నేను మొత్తం తిరిగేస్తున్నాను అంతా. ఇరుగ్గా ఉంది అయితే చిన్నది, ఓకే బాగానే ఉంది, అన్నీ దొరుకుతాయి లోపల. బాగానే ఉంది సూపర్ మార్కెట్. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు ఇక్కడికి, ఫస్ట్ టైం ఇదే రావడం. కొత్తగా కట్టారు, ఇంకా పూర్తి కాలేదు. చాలా పెద్ద సిటీ కడుతున్నారు. ఓ 10 కిలోమీటర్లు ఉంటుంది సిటీ. ఈ కొస నుంచి ఆ కొస వరకు ఓ 10 కిలోమీటర్లు ఉంటుంది సిటీ మొత్తం అంతా. చాలా పెద్ద సిటీ. ఇదే కువైట్లోనే పెద్ద ఊరు అంటున్నారు. ఇంకొకటి ఉంది సబాల్ అహ్మద్ అని, అది కూడా పెద్ద ఊరే. దానికంటే పెద్ద ఊరు అంటున్నారు, కానీ ఇంకా పూర్తి కాలేదు కదా, పూర్తయిన తర్వాత తెలుస్తుంది పెద్ద ఊరా చిన్న ఊరా ఏంటని. సిటీ అది సబాల్ అహ్మద్ సిటీ, ఇది ముతల్లా సిటీ.